అస్సలాము అలైకుం, hi friends, welcome to Moms Kitchen. Friends, ఇంకో కొత్త రెసిపీతో ఈ వీడియోలో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు వీడియోలో ఈ వేసవిలో చల్ల చల్లగా మజ్జిగ పులుసు ఈ విధంగా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది, చలవ కూడా చేస్తుంది. కొత్త వాళ్ళు చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ అనేది ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ బాగా వేడయ్యాక ఒక టేబుల్ స్పూను ఆయిల్ అనేది వేసి ఒక టీ స్పూన్ ఆవాలు, ఇంకొక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఆవాలు అనేవి చిట్లేదాకా ఉంచుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఓ ఆనియన్ని వేసుకోవాలి. ఆనియన్ అనేవి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది ప్రాసెస్లో చేసుకోవడం వల్ల మీకు మజ్జిగ పులుసు అనేది. ఆ తర్వాత రెండు మూడు వెల్లుల్ని దంచుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఎండుమిరపకాయని తుంచుకొని వేసుకుని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది ఈ మజ్జిగ పులుసు అనేది. ఈ ప్రాసెస్లో చేసుకోవడం వల్ల మీడియం ఫ్లేమ్లోనే ఫ్లేమ్ అనేది ఉంచేసి ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసి కరివే కరివేపాకు బాగా వేగదాకా బాగా వేయించుకోవాలండి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ చాలా ఈజీ అండి, అప్పటికప్పుడు చేసుకొని తినేయవచ్చు. దీనికి కాంబినేషన్ ఎగ్స్ ఫ్రై కూడా చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఒక టూ టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ధనియాల పౌడర్ టూ టీ స్పూన్స్ ధనియాల పౌడర్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లోనే చిటికెడు పసుపు అనేది వేసుకోవాలి. రుచికి సరిపడినంత కారం అనేది వేసుకోవాలి. ఈ విధంగా అన్ని స్పైస్నెస్ ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఆ తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ అనేది వేసి ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకొని ఈ మసాలాలన్నీ బాగా ఉడికేటట్టు ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలండి. రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇది ఉడికేలోపు పెరుగుని రెడీ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని పెరుగు తీసుకుని ఈ విధంగా ఉండలు లేకుండా బాగా రావాలంటే ఈ విధంగా బాగా బీట్ చేసుకోండి, అప్పుడు ఉండలు లేకుండా వస్తుంది. మీ దగ్గర మిక్సీ ఉంటే మిక్సీలో కూడా ఈ పెరుగు అనేది గ్రైండ్ చేస్తే మీకు ఉండలు లేకుండా అయిపోతుందండి. ఈ విధంగా వస్తుంది, ఉండలు లేకుండా ఈ విధంగా వస్తుంది. ఆ తర్వాత ఈ ఈ మసాలాలంతా బాగా వేగాక ఒకసారి బాగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఆ పెరుగు అనేది పక్కన పెట్టేసి ఆ తర్వాత ఈ విధంగా కలిపేసుకుంటూ ఉంటే ఈ గ్రేవీ అనేది దగ్గర పడుతుంది. అప్పుడు దాకా వేస్ ఫ్రై చేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసి ఈ విధంగా చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత ముందుగా బీట్ చేసి పెట్టుకున్న పెరుగుని ఈ విధంగా వేసుకొని మీకు ఎంత వాటర్ అవసరమో అంత వాటర్ వేసుకోండి. మీరు కొంచెం పలుచగా తింటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి, లేదు తిగ్గా తింటే కొంచెం తక్కువ వేసుకోండి. ఈ విధంగా ఒక నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది వేసాను. వేసి ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకొని ఇంకా ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఒకసారి టేస్ట్ అనేది చూసి ఆ తర్వాత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. చల్ల చల్లని majjigapulusu రెడీ అండి. చాలా బాగుంటుంది రైస్లో. మీరు ఒకసారి కావాలంటే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.